10వ వచనంలో, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని చెప్పబడిందండి. మరి గమనించండి, ఇక్కడ ఆయన ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు మరి ఎవరు పెట్టారండి ఆ శ్రమలు? మరి దేవుడు అవకాశం ఇచ్చాడండి శాతానికి. మరి దేవుడి దగ్గరికి వెళ్ళి మరి సాతాను పెట్టడానికి పర్మిషన్ అడిగిందండి దేవుడు. ప్రాణం తప్ప మరి ఆయనకి ఏ హాని చేయకుండా నువ్వు సమస్తము నీకు అధికారం ఇచ్చానని చెప్పినప్పుడు మరి అనేక వేల మరి ఒంట్లండి, గొర్రెలు, మరి గాడిదలు సమస్తము కూడా మరి ఎన్నో ఉన్నాయండి. ఐశ్వర్యవంతుడు. మరి అలాంటి మనిషికి శ్రమ వచ్చినప్పుడు ధనవంతులకు అనుకుంటామండి ఏ శ్రమ రాదు, ఏ ఇబ్బంది ఉండదు, ధనవంతులు కదా వాళ్ళకి ఏ బాధ ఉండదు అని అనుకుంటామండి. కానీ అండి ధనవంతుల కంటే మనమే బెటర్ అండి. ఎందుకంటే శ్రమ వచ్చిన వెంటనే ప్రార్థన చేస్తాం, వెంటనే దేవుడు మనకిచ్చే బహుమతులు అందుకుంటాం. ధనవంతులకి అలాగే సుఖం ఉండదో ఏమో ఉండదండి. అలా మరి కానీ అయితే యోబు మాత్రం అండి చాలా మరి యథార్థవంతుడును నీతిమంతుడును, మరి దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉన్నాడు. మరి సాతానుతో చెప్పి అపవాది వెళ్ళి అడిగినప్పుడు మరి పర్మిషన్ ఇమ్మన్నప్పుడు పర్మిషన్ ఇస్తారు. శ్రమ వచ్చిందండి. శ్రమ వచ్చినప్పుడు ఆయన ఏమాత్రం కూడా మరి అలసిపోలేదండి. దేవుడు వైపే చూశారు. ఎన్ని వచ్చినా కూడా ఆయన ఓర్చుకున్నారు. గమనించండి, శ్రమ మనలను పవిత్రపరుస్తుందటండి. శ్రమ మనలను పవిత్రపరచడం అంటే ఏంటి? మరి మనకి శుద్ధి చేయడం అంటే ఒకటే తెలుసండి మనకి. ఏంటండి అది? మరి బాహ్య రూపం అని మరి దేహాన్ని ఒక బకెట్ నీళ్లు తీసుకుని మనం శుభ్రం చేసుకోవడమే మనకు తెలుసండి. మరి అంతరంగాన్ని శుభ్రం చేసుకోవడం ఎలా అండి? మరి బాహ్య రూపాన్ని శుభ్రం చేసుకోవడం ఒక బకెట్ నీళ్ళతో పోతుంది. మరి అంతరంగాన్ని శుభ్రం చేయడం అంటే మరి అది మరి ఎలా అంటే మనం ఇప్పుడు చూద్దామండి. మరి యేసుప్రభు గారు అంటారండి, మీరందరూ గిన్నె వెలుపల భాగానే మీరు క్లీన్ చేస్తున్నారు కానీ లోపల భాగాన్ని క్లీన్ చేయట్లేదు. మరి గిన్నె వెలుపల భాగాన్ని శుభ్రం చేసి లోపల భాగాన్ని శుభ్రం చేయకపోతే ఆ క్లీనింగే వేస్ట్ అని చెప్తున్నారండి మరి యేసయ్య గారు. మరి లోపల భాగాన్ని మనం ఎలాగ క్లీన్ చేయాలి? అలాగే మన జీవితంలో ఏం చేస్తామండి? పై పైన చూస్తాం, నీట్గా రెడీ అవుతాం, పైకి బాగానే ఉంటాం. మరి లోపల అంతరంగంలో ఎలా ఉంది అది మాత్రం మరి ఎదటోళ్ళకి తెలియదండి. అంతరంగంలో ఎలా ఉంది, హృదయ శుద్ధిగా ఉన్నామా మనం లేదా అని దేవుడు చూస్తాడండి. మరి మీ దేవుడైన యెహోవా నాకు నేను మీ పై రూపం చూసేవాడిని కాను, మీ అంతరంగాన్ని మీ హృదయాన్ని చూసేవాడిని అని చెప్పి మరి దేవుడు ఎక్కడ చెప్తూ ఉంటారండి. మరి అంతరంగాన్ని క్లీన్గా ఉందా, అది ఎలా చూసుకోవాలంటే అండి, మరి ఇప్పుడు బకెట్ నీళ్ళు తీసుకుని బయట మనం కడుక్కుంటాం, స్నానం చేస్తాం, బయట శుభ్రం అయిపోతాం. మరి అంతరంగం శుభ్రం అవ్వాలంటే లోపల నుంచి నీరు బయటకు రావాలండి. ఆ లోపల నుంచి వచ్చే నీరే కన్నీరు అంటారండి. మరి కన్నీరు రావాలంటే ఊరికనే మాత్రం మనకి ఏడుపు వచ్చేస్తుందండి. కానీ దేవుడి దగ్గర కన్నీరు అది ప్రత్యేకంగా ఉంటుందండి. ఇప్పుడు ఎవరో తిట్టారనో, భర్త తిట్టాడనో, లేకపోతే ఇరుగు పొరుగు వారు గొడవ పడ్డారనో ఉట్టుట్నే ఏడుపులు వస్తాయండి. ఆ ఏడుపు కాదండి, ఇక్కడ దేవుడి దగ్గర కన్నీరు కార్చాలండి. మరి కన్నీరుకి చాలా ప్రాధాన్యత ఉందండి మరి బైబిల్లో. మరి దావీదు ఒక మాట అంటారండి, కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 16వ వచనం, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. మరి గ్రంథంలో లిఖితంటే మనం ఎప్పుడు పుడతాము, ఎప్పుడు చనిపోతామో మొత్తం మన దినాలన్నీ ఆయన గ్రంథంలో రాయబడి ఉంటాయండి. మరి ఆ రాయబడిన గ్రంథంలోది దేవుడు రాసిన గ్రంథము మనం ఎవరమైనా చెప్పగలుగుతామండి? ఇప్పుడు దేవుడు మనం ఎన్ని దినాలు మనం బ్రతుకుతామో, ఎప్పుడు చనిపోతామో సమస్తం ఆయన రాయబడి ఉంటుందండి ఆయన గ్రంథంలో. అది మనం ఏమన్నా చెరపగలమా అండి? చెరపలేము. మరి దేవదూత నిత్యము ఆయన్ని పరిశుద్ధుడు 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 అని నిత్యము పొగుడుతూ ఉంటారు, గణపరుస్తూ ఉంటారు. వాళ్ళు ఏమన్నా చెరపగలరా అండి? చెరపలేరు. మరి సాటి లూసిఫర్ అండి, ఆయన ఏమన్నా చెరపగలడా? వెళ్ళి చెరపలేరు. ఎవరు చెరుపుతారండి? దేవుడు రాశారు, ఆయన మాత్రమే చెరపగలరు. ఇంకెవరు చెరపగలరండి? మీరు నేను కూడా చెరపగలం. అది ఎలాగంటారా? కన్నీటి ప్రార్థనతో. కన్నీటి ప్రార్థన ఆయన ఆలకిస్తారండి. కన్నీరుకి కరిగిపోయే కరుణామయుడండి మన యేసయ్య. ఆయన కరుణామయుడు, కన్నీటికి మామూలుగా కరగడండి, వెంటనే ఆయన కరిగిపోతారండి. మరి బైబిల్లో చక్కటి స్టోరీ ఉందండి. మరి హిజ్కియా రాజు అండి ఆయన. మరి యెషయా భక్తుడు, యెషయా ప్రవక్త వచ్చండి హిజ్కియా గారికి అంటారు, నీకు మరణకరమైన రోగం ఒకటి వచ్చింది, నువ్వు తొందరలోనే చనిపోతావు, కాబట్టి నీళ్లు నువ్వు చక్కబెట్టుకో అని చెప్పి యెషయా భక్తుడు మరి ఆ రాజుకి చెప్తారండి. మరి వెంటనే ఆ రాజు ఏం చేస్తారండి? గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తారండి. మరి ప్రార్థన చేయగానే ఏమవుతుందండి? చెప్పేసి వెళ్తారు యెషయా భక్తుడు. వెళ్ళే దారులు ఇంకా పూర్తిగా వెళ్ళరు. వెంటనే దేవుడు మాట్లాడించి, వెళ్ళు హిజ్కియాకు మరి 15 సంవత్సరాల ఆయుష్ను నేను పొడిగించానని చెప్పమంటారు. చూడండి, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 15 సంవత్సరాల ఆయుష్ పెంచడం అంటే మాటలండి. అది ఎవరికి సాధ్యమవుతుందండి? అది సర్వశక్తిమంతుడైన దేవుడికే సాధ్యమండి. అదే మనకి ఏదైనా ఒంట్లో బాగోలేనప్పుడు, రోగం ఏదైనా వచ్చి మంచం పడ్డప్పుడు ఎవరైనా డాక్టరు నువ్వు ఒక 2 నెలల్లో చనిపోతావు, 3 నెలల్లో చనిపోతావు అంటే ఏం చేస్తామండి?
బెంగ పెట్టేసుకుని మంచాన పడిపోయి స్నేహితులకి వాళ్ళకి ఫోన్లు చేసేసుకుని ఇంకా దుఃఖంలో మునిగిపోతాం. కానీ వెంటనే యెషయా ప్రవక్త చెప్పినప్పుడు మరి ఆ హిజ్కియా రాజు నా యథార్థతను గుర్తు చేసుకోవా తండ్రి అని అన్నప్పుడు మరి ఆయన యథార్థతగా ఉన్నాడు కాబట్టి 15 సంవత్సరాలు మరి ఆయన ఆయుష్ పెంచడం జరిగిందండి. మరి ఇలా చూడండి, మన కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు రాసిన గ్రంథాన్ని కూడా ఆ కన్నీటి ద్వారా దేవుడు చెరిపేస్తాడండి. అంత గొప్ప దేవుడు మన దేవుడు అండి. మన దేవుడు మహాశక్తి గల దేవుడు. ఆయన ఎదిరించి నిలబడేవాడు ఎవరూ లేరు. ఆయన మాట కాదనేవారు ఎవరూ లేరండి. ఆయన తెరిచిన ద్వారాన్ని మూసేవారు లేరు, ఆయన మూసిన ద్వారాన్ని తెరిచేవారు లేరండి. అంత గొప్ప సృష్టికర్త అండి. ఆ సృష్టికర్త మరి గ్రంథంలో మరి ఆ రాసినవి చెరుపుతున్నారంటే మన కన్నీటి ప్రార్థనకి ఆయన అత్యున్నతమైన ప్రేమ ఎవరి మీద చూపిస్తున్నారండి? మానవుడి మీద, మనిషి మీద. మనమంటే అంత ఇష్టం అనమాట. ఎందుకంటే ఆయన రూపంలో మనల్ని చేశారు కాబట్టి అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మనిషి కన్నీటి ప్రార్థన చేసి వేడుకుంటేనండి కరుణామయుడు కూడా కరిగిపోయేది కన్నీటి ప్రార్థనకేనండి. మరి నినివే పట్టణంలో అండి మరి దాని మీదకి భయంకరమైన ఉగ్రత, భయంకరమైన శాపము, మరి కీడు రప్పిస్తానని చెప్పి యోనా పాస్టర్ గారిని పంపిస్తారండి నినివే పట్టణానికి. ఆయన వెళ్తారు. వెళ్ళి ఏం చేస్తారండి? ప్రసంగం చేస్తూ ఉంటారు. ఏమని? మీ కీడు రాబోతుంది, భయంకరమైన పాపం చేస్తున్నారు, మొత్తం నాశనం అయిపోతుంది మీ దేశం అని ఆ చెప్తా ఉంటే ఆ మాట రాజుగారికి వినబడుతుంది. వెంటనే ఆ రాజు ఏం చేస్తారండి? మొత్తం దేశ ప్రజలందరికీ ఆజ్ఞ ఇచ్చి ప్రకటన చేసి మొత్తం ఎవరూ కూడా ఆహారం తినొద్దు, పశువులు కూడా మేత వేయొద్దు, నీళ్లు కూడా తాగొద్దు, అందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామని గోనెపట్ట కట్టుకుని బూడిద పూసుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఉపవాసం కన్నీరు విడిచి ప్రార్థన చేశారు. అది పంపబోయే కీడు దేవుడు ఏం చేశాడండి? వెనక్కి తీసేసుకున్నారండి. అంత గొప్ప దేవుడు అండి. ఎందుకంటే ఆయన మనం అడగడమే తరువాయండి, మనం ఏది అడిగితే కూడా అది ఇచ్చే దేవుడు అండి. అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. మరి బైబిల్లో హన్నా అని ఒక ఆవిడ ఉన్నారండి. ఆవిడ గొడ్రాలు. మరి ఆయన భర్త ఎల్కానా. ఆయనకి ఇద్దరు భార్యలు, హన్నా, పెనిన్నా. మరి పెనిన్నానికి పిల్లలు ఉన్నారు, చక్కటి సంతోషం ఉంది, భర్తతో చాలా హ్యాపీగా ఉంది. మరి హన్నాకు పిల్లలు లేరు. తన సవతి అయిన పెనిన్నా నవ్వు, హేళన, అది బాధాకరం అయిపోయిందండి. తనకు ఏడుస్తూ ఉంది, రోజు ఏడవడమే, నాకు పిల్లలు లేరు, తనకు పిల్లలు ఉన్నారు అని.
బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర మరి ఏడుస్తూ ఉంది. భర్తను అడిగింది, నువ్వు పెనిన్నాకు పిల్లల్ని ఇచ్చావు, నాకెందుకు ఇవ్వలేదంటే, మరి తన భర్త అంటాడు, నేనేమన్నా దేవుణ్ణా అని చెప్పి అడుగుతారండి. మరి అలా అప్పుడు ఏం చేస్తుంది, తన కనువిప్పు వచ్చిందండి. అప్పటి వరకు భర్త దగ్గర ఏడ్చింది, స్నేహితుల దగ్గర ఏడ్చిందండి. అప్పుడు తెలిసి అప్పుడు దేవుడు ఆలయంలోకి వెళ్ళి మోకాలేసి ప్రార్థన చేసిందండి. ప్రార్థన చేసి చాలా కన్నీరు కారుస్తుంది. ఈ లోపల మరి దూరంగా ఉన్న ఒక పాస్టర్, ఏలీ పాస్టర్ గారు అండి, ఆయన ఏలి చూసి, ఇదేంటి ఇప్పుడు పొద్దున్నే తాగేసి వచ్చిందా, ఇలాగా ఊగుతూ ప్రార్థన ఎలా ఉన్నదే నేను అంటారు, అనుకుంటారు. తిట్టుకుంటూ దగ్గరికి వస్తారు. ఏమమ్మా ఏటి పొద్దున్నే తాగేసి వచ్చావా అని. నీ దాసురాలని నేను తాగి రాలేదయ్యా, నా దేవుడి సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను, నా సంతానం కోసం, నా గర్భము రావడానికి కోసమని అని అడిగినప్పుడు మరి ఆవిడ కన్నీటి ప్రార్థన మరి దేవుడు విని ఏలీ ద్వారా మరి దేవుడు మాట్లాడి సంవత్సరం తిరిగే లోపల నీకు ఒక చక్కటి మగబిడ్డ పుడతాడు అని చెప్పి ఆయన ద్వారా మాటిస్తారండి. మరి ఎలాంటి బిడ్డ అండి? ఇశ్రాయేలు దేశానికే మంచి గొప్ప ప్రవర్త అండి సమూయేలు గారు. చూడండి మరి బిడ్డలు లేరని ఏడ్చింది, ఎంతో ఏడ్చింది, భర్తను అడిగింది, మరి ఇరుగు పొరుగు వారి దగ్గర చెప్పుకుంది, తన సవతి అయిన పెనిన్నాని తిట్టుకుంది. కానీ దేవుడి దగ్గర ఏడవడం మర్చిపోయింది. ఎప్పుడైతే దేవుడి దగ్గర ఏడ్చిందో మరి దేవుడు ఆ కన్నీటి ప్రార్థన చూశాడు, వెంటనే తన గర్భాన్ని తెరిచాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి కన్నీరు ఎప్పుడు వస్తుంది? శోధనలోను శ్రమలోను ఉన్నప్పుడు ఒకసారి కన్నీరు వస్తుంది. రెండో కన్నీరు పాపంలో నుండి మనం బయట పడాలంటే కన్నీరు వస్తుందండి. మూడవదిగా పశ్చాత్తాపం కలిగినప్పుడు మరి కన్నీరు వస్తుంది. నాలుగవదిగా పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు కన్నీరు వస్తుందండి. మరి యోబుకు వచ్చిన శ్రమలో చూడండి, మరి యోబు 16వ అధ్యాయము 20వ వచనం చూస్తే, నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. చూడండి, దేవుని తట్టు చూసండి కన్నీళ్ళు ప్రవాహం అంటండి. మనకు రెండు చుక్కలు వస్తే గట్టిగా ఏడుస్తాం, కానీ ప్రవాహం వలె ఆయన కన్నీరు కారుస్తున్నారటండి. మరి శ్రమ వచ్చినప్పుడు కన్నీటి ప్రార్థన చేస్తే ఎంత గొప్ప బాధ అయినా, రోగమైనా, శత్రువైనా, కష్టమైనా తప్పకుండా దేవుడు తీసే దేవుడు అండి మన దేవుడు. అలాగే మరి ఏశావు యాకోబు అని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి. మరి ఇక్కడ చూడండి, ఇప్పుడు వరకు శ్రమలో ఉన్న కన్నీళ్ళండి, ఇప్పుడు పాపం నుంచి బయటకు వచ్చే కన్నీళ్ళు చూసామండి. తర్వాత ఏశావు యాకోబు ఇద్దరు అన్నదమ్ములండి. మరి.